నమస్తే, this is Shaurya, welcome to our channel. మరి రెండు మూడు రోజుల నుంచి కూడాను తునిలో జరిగిన ఘటన ఏదైతే ఉందో మైనర్ బాలిక పైన అత్యాచారము, దీనికి సంబంధించి కూడా కాస్త కలకలం రేగుతూ ఉంది. రకరకాల దానిపైన కామెంట్స్ అన్ని వస్తూ ఉన్నాయి. అలాగే అనేక రకాలుగా దాని మీద స్పందన స్పందన అనేది రకరకాలుగా తెలియజేస్తూ ఉన్నారు. మరి అసలు ఈ కేసు ఏంటి, ఎందుకు ఆయన ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది, ఆత్మహత్య చేసుకున్నాడంటే మరణించాడా లేకపోతే సూసైడా లేకపోతే ఇంకేదైనా జరిగిందా అన్న కోణంలో కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరి దీనికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ ఇవ్వడానికి ఈ రోజు మనతో పాటు Senior Journalist Bharadwaja గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, తెలుసు మీకు ఆబ్వియస్లీ ఇష్యూ ఇష్యూ గురించి మొత్తం ఇదే చర్చ జరుగుతూ ఉంది. అలాగే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కూడా కొంతమంది భయపడుతున్న పరిస్థితి ఉంది. అసలు అంటే ఇది రాజకీయ కోణమా లేకపోతే ఒక హ్యూమన్ యాంగిల్లో చూస్తామా, దీని గురించి మీ వివరణ.
అంటే చనిపోయిన వ్యక్తి తను కౌన్సిలర్‌నని చెప్పుకున్నాడు ఆయన. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తిగా కూడా ప్రపంచం మాట్లాడుతోంది, నిజమే. అంటే ఫలానా పార్టీలో ఉన్నవాడు ఇలా ప్రవర్తించడం కరెక్టా అనే పొలిటికల్ డిస్కషన్‌లో లాక్కెళ్తున్నారు గానీ, అతను ఒక హ్యూమన్ బీయింగ్ అనేటువంటిది ముందుగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైనా సరే ఏ స్థాయిలో ఉన్నప్పటికీ, వాళ్ళు పోలీస్ ఆఫీసర్లు అయినప్పటికీ ఇలాంటి సమస్యలు ఉండొచ్చు. అంటే ఇది ఒక సైకలాజికల్ డిజార్డర్. ఈ సైకలాజికల్ డిజార్డర్ అనేది ఎవరిలోనైనా ఉండొచ్చు. వాళ్ళు కనిపించకపోవచ్చు బయటకి. వాళ్ళు బయటకి ఎక్స్‌పోజ్ కాకుండా ఉన్నంత కాలం, అదేదో మనకు పాత సామెత ఉంది. దొరికిన తర్వాతే దొంగ, దొరకనంత వరకు దొరే. అలా వీళ్ళు దొరలుగా చలామణి అవుతారు గానీ, ఎక్కడో చోట ట్రాక్ అయ్యి ఇలా రోడ్డు మీదకొచ్చినప్పుడు నిజానికి అతన్ని చంపేశారు అనేటువంటి ఆరోపణ కూడా ఉంది. అంటే వాంటెడ్‌గానే చంపేశారు అని. యాక్చువల్‌గా బయటకి పోలీసులు చెప్పిన సీన్ ఏంటంటే, అతన్ని కస్టడీలోకి తీసుకున్నారు. తీసుకున్నారు. ఒక వీడియో ప్రూఫ్ కూడా ఉంది. అంటే ఆ తోటలోకి ఆ అమ్మాయితో ఆయన సపోటా తోటలో ఆయన తిరుగుతూ ఉండగా ఒక కుర్రాడు వీడియో తీసినటువంటి ఫుటేజ్ కూడా ఉంది. ఈ ఫుటేజ్ ఇవన్నీ వీటన్నిటి ఆధారంతో ఆయన్ని ట్రాక్ చేసి పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత ఆయనకి ఒక విషయం అర్థమైంది. ఆయన ఇప్పుడే వస్తాను అని చెప్పి ఆహ్, అలా వెడుతూ ఆహ్, వెళ్ళిపోయి ఆ చెరువులో దూకేసి చచ్చిపోయాడు అనేది పోలీసులు చెప్తున్నటువంటి వెర్షన్. అలా కాదు, పోలీసులే ఏదో చేసి అందులోకి తోసేశారు అనేది ఆరోపిస్తున్నారు.
కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు.
ఒకవేళ పోలీసులు చెప్పిన వెర్షన్ని నమ్మాల్సొస్తే అలా చేసుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే తన పరువు పోయింది అనే స్పృహ అతనికి కలిగి ఉండొచ్చు. ఈ పరువు పోయింది అనే స్పృహ కలిగిన తర్వాత ఫర్దర్‌గా నా జీవితం ఏమిటి అనేది కూడా ఒక అంటే తెల్లారి ఆల్రెడీ కొట్టారు వాళ్ళు.
ప్రశ్నార్థకం.
ఆల్రెడీ ఆ అమ్మాయి తాలూకా పేరెంట్స్, ఆ ఊరు వాళ్ళు ఆయన మీద అటాక్ చేశారు. ఈ అటాక్ చేసిన సందర్భంగానే అతను అయిపోయింది నా పొలిటికల్ కెరియరు, పర్సనల్ లైఫ్ మొత్తం సంక్షోభంలో పడిపోయింది అనేటువంటి ఒక డిప్రెషన్లోకి వెళ్ళుంటాడు. వెళ్ళి అంటే ఈ సైకలాజికల్ డిజార్డర్ ఉన్నవాళ్ళు బయట పడనంతసేపు వాళ్ళు చాలా హంబుల్గాను, చాలా జెంటిల్గాను, చాలా పెద్ద మనుషులుగాను ఉంటారు.
ఉమ్.
బయట పడే వరకు మాత్రమే. బయట పడిన తర్వాత వాళ్ళు అప్పటి వరకు వాళ్ళు నిర్మించుకున్న కోట ఒకటి ఉంటుంది బయట వాళ్ళ క్యారెక్టర్కి సంబంధించి.
ఉమ్. అవును.
ఆ కోట కుప్పకూలిపోయింది అనే విషయం వాడికి అర్థమైనప్పుడు ఆ పెంచుకున్న క్యారెక్టర్ ఏ ఎత్తులో ఉంటుందో కరెక్ట్గా అంతే సైజు గొ గొయ్యి ఏర్పడుతుంది వాడి మనసులో. ఆ గొయ్యి ఏర్పడిన తర్వాత వాడు బతకటం అనవసరం అనే అభిప్రాయానికి వెళ్ళి ఉండొచ్చు.
ఉమ్.
కాబట్టి పోలీసులు చెప్తున్న దానిలో అతను దూకి చచ్చిపోయాడు, ఆత్మహత్య చేసుకున్నాడు అని చెప్పడంలో హేతుబద్ధత లేదు అని అనుకోనక్కర్లేదు. మేబీ ఆ క్రైసిస్లో నుంచి ఆయన దూకేసి ఉండొచ్చు కూడా.
ఉమ్.
జరిగిన క్రైమ్ ఏమిటి? జరిగిన క్రైమ్ నిజమే అయి ఉంటే, అంటే ఇప్పటికీ దర్యాప్తు జరుగుతోంది దాని మీద. ట్రాక్ అయ్యి నిజంగానే ఆ అమ్మాయి మీద ఆయన అత్యాచారానికి పాల్పడి ఉంటే, ఒక మైనర్ బాలిక మీద, ఒక స్కూల్ గోయింగ్ చైల్డ్ మీద ఆయన అత్యాచారానికి పాల్పడ్డాడు అనేది అక్కడ ఎలిగేషన్. అది నిజమే అవటానికి అవకాశం ఉంది. ఆయన తాతయ్య ఏ వయస్సు, ఆ అమ్మాయి మనవరాలు అనుకున్నప్పటికీ ఏ వయస్సు వాళ్ళని కూడా నమ్మటానికి అవకాశం లేదు.
ఉమ్.
అంటే ఆ మధ్య ఒక ఇరవై ఏళ్ల క్రితం తేజ్దీప్ కౌర్ అని ఒక పోలీస్ ఆఫీసర్ ఒక ఆవిడ ఉండేది. ఆవిడ ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి ఆవిడ చెప్పిన విషయం ఏంటంటే, నేను అటెండ్ అయ్యాను ఆ ప్రెస్ మీట్కి. అందులో ఆవిడ ఒక మాట చెప్పారు. అదేంటంటే, ఈ ఈవ్ టీజర్స్కి సంబంధించిన విషయాలు చెప్తూ ఆవిడ ఈవ్ టీజర్స్లో పది పన్నెండు పదమూడు సంవత్సరాల వయసు దగ్గర నుంచి మొదలుపెట్టి అరవై మూడు అరవై ఐదు డెబ్భై ఏళ్ల వరకు ఉన్నారు అని చెప్పింది ఆవిడ.
ఉమ్.
కాబట్టి ఆయన ఆవిడ చెప్పిన విషయం ఇలాంటి సంఘటనలు విన్నప్పుడు నిజమే అనిపిస్తుంది. అలాంటి మానసిక దౌర్బల్యము, అలాగే సైకలాజికల్ డిజార్డర్లు ఇవి ఉన్నాయి, లేవు అని అనుకోవడం భ్రమ.
ఉమ్.
వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి తెలియకపోవచ్చు, కానీ చాలామంది బయటకు చాలా గొప్ప వ్యక్తులుగా కనిపించే వాళ్ళలో కూడా ఈ ఈ లక్షణాలు ఉంటాయి.
ఉమ్.
అవి కొన్ని సందర్భాల్లో ఇంట్లో వాళ్ళకి తెలిసినప్పటికీ బయట ప్రపంచానికి ఎక్స్పోజ్ కాకుండా కాపాడుకుందామనే ప్రయత్నం చేస్తారు, ప్రికాషన్స్ తీసుకుంటూ.
ఉమ్.
అలాంటి కండిషన్లో ఏమైనా ఈ నారాయణరావు ఉన్నాడా అనేది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చెప్పాలి. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో అందరూ ఇది హత్య అనటం లేదు, కొంతమంది వ్యతిరేకిస్తున్నారు, కొంతమంది
అవును. ఆ, ఆ, కోడలు ఆవిడ కూడా ముందు అన్నారు కానీ తర్వాత ఆ, అలాంటి వ్యక్తి ఉన్నా ఒకటే పోయినా ఒకటే అన్నట్టుగా ఆవిడ మాట్లాడారు.
ఓ అది. ఆ! అవును. ఉన్నా ఒకటే, పోయినా ఒకటే. అతను పోవడం పట్ల మాకేమీ పెయిన్ ఏం లేదు.
అభ్యంతరం ఏం లేదు దాని గురించి. అవును
ఆ పెయిన్ మేము ఫీల్ కావడం లేదు అన్న పద్ధతిలో మాట్లాడిందావిడ.
అవును.
అంటే మాట్లాడిందంటే ఆవిడకి ఎక్కడో ట్రాక్ అయినాయి లక్షణాలు. ట్రాక్ అయినాయి కాబట్టి ఆవిడ మనసులో ఉన్నటువంటి ఆహ్, అణిచిపెట్టుకున్నటువంటి అభిప్రాయాలేవో బయటకొచ్చినాయనే అనుకోవాల్సొస్తుంది.
అవును
అంటే ఎవరో ప్రలోభ పెట్టే పరిస్థితి కూడా లేదక్కడ.
అవును
అవతలాళ్ళు అంత ప్రలోభ పెట్టే పరిస్థితి ఉన్నవాళ్ళేం కాదు.
అవును.
కంపారిటివ్‌గా వీళ్ళ స్ట్రేచరే పెద్దది. అందుకని ఆయన మెంటల్‌గా స్ట్రెయిన్ ఫీల్ అయ్యి ఉండొచ్చు.
అవును.
స్ట్రెయిన్ ఫీల్ అయ్యి ఇక లాభం లేదు, ఈ జీవితం ముగించేయటం మంచిది అని ఒక వెసులుబాటు చూసుకొని అలా దూకేసి ఉండటానికి కూడా అవకాశాలున్నాయి. పోలీసులకి దీన్ని ఇది చేయటం ద్వారా, అతన్ని చంపేయటం ద్వారా వాళ్ళు సాధించేదేం లేదు. ఎందుకంటే పబ్లిక్‌కి ఆల్రెడీ అతను ఏం చేశాడో తెలుసు. పబ్లిక్ నుంచి ఆ రకమైనటువంటి డిమాండు, ఆ మూడు లేదు.
అవును.
అంటే ఆ స్థాయి డిమాండ్ వచ్చేంత ఇది కాదది. ఆ ఇన్సిడెంట్‌కి ఉన్నటువంటి ప్రత్యేకత, అక్కడ ఉన్నటువంటి కాంప్లెక్సిటీ ఇవన్నీ బేరీజు వేసుకుంటే జనాల నుంచి ఆ రకమైన డిమాండ్ లేదు. అతన్ని శిక్షించాలనే కోరిక ఉంది. కోర్టుకు పెట్టి శిక్షించాలి, అతన్ని ఓపెన్ చేయాలి ప్రపంచానికి. అతను బతికుండగానే తను తన గురించి ప్రపంచం మాట్లాడుకోవటం, అతను వినాలి అని వీళ్ళందరూ అనుకుంటున్నారు. కాబట్టి ఆ సంఘటనకు ఉన్నటువంటి ప్రత్యేకత రీత్యా ప్రజల నుంచి డిమాండ్‌గా లేనప్పుడు పోలీసులు అతన్ని చంపాలని అనుకునే అవకాశం లేదు. చాలా సందర్భాల్లో యాసిడ్ దాడులు ఇలాంటివి జరిగినప్పుడు పబ్లిక్ నుంచి ఒక డిమాండ్ వస్తుంది, ఎన్కౌంటర్ చేసి చంపేయండి అని.
అవును.
ఆ ఎన్కౌంటర్ చేసి చంపేయండి ఇలాంటి డిమాండ్లు ఏవైనా జనంలో నుంచి వస్తే అప్పుడు పోలీసులు ఓవర్ యాక్షన్ చేసే అవకాశాలు ఉంటాయి. కానీ ఇక్కడ ఆ పరిస్థితి ఉన్నట్టుగా కనబడట్లేదు. జనాలు ఓపెన్గా కోరుకుంటోంది అతను మానసిక క్షోభ అనుభవించాలి బతికుండగానే అన్న మూడ్లో ఉన్నారు. కాబట్టి ఈ పెయిన్ ఎక్కడో అతను సఫకేట్ అయ్యి ఇక లాభం లేదు, ఈ జీవితాన్ని ముగించేయటం మంచిది అని నిర్ణయించుకుని దూకేసి ఆత్మహత్య చేసుకుని ఉండొచ్చు. పోలీసులు చంపారు అని క్లై విపరీతంగా మాట్లాడిన వాళ్ళు కూడా నెమ్మదిగా ఆ స్వరం మారుస్తున్నారు. ఆ స్వరం మార్చడం కనిపిస్తోంది స్పష్టంగా. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఖచ్చితంగా కుటుంబాలలోనూ ప్రతి చోట కూడా ఒక అవేర్నెస్ కల్పించాలి. ఈ మధ్య ఏదో సినిమాలో కూడా ఒక భగవంత్ కేసరి అనే బాలకృష్ణ సినిమాలో ఈ టాపిక్ని కొంత డీల్ చేసే ప్రయత్నం చేశాడు ఆ డైరెక్టర్, ఆ స్క్రిప్ట్ రైటర్.
అవును.
అంటే పిల్లలకి ఆ రకమైన అవేర్నెస్ ఇవ్వాలి, వాళ్ళు ఏ రూపంలోనైనా రావచ్చు. ఏ రూపంలో తండ్రి అంటే బాబాయ్ అని రావచ్చు, మామయ్య అని రావచ్చు, తాతయ్య అని రావచ్చు. ఏ రూపంలో వచ్చినా కానీ తమకి ప్రమాదం తలపెడుతున్నాడు ఇతను అనేది ఏదో పద్ధతిలో స్మెల్ చేయగలిగి దాన్ని ప్రపంచానికి ఎక్స్పోజ్ చేయడానికి ఒక వాళ్ళని ట్రైన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అనేది ఇలాంటి సంఘటనలు చూసినప్పుడు అనిపిస్తుంది బలంగా. అది సొసైటీ ఫీల్ అవ్వాలి.
అవును.
సొసైటీ ఫీల్ అయ్యి ఆ కార్యక్రమంలోకి వెళ్ళి పిల్లల్ని అలా ట్రైన్ చేసుకోవడం తప్ప చేయగలిగింది ఏం లేదు. ఈ రకమైనటువంటి రుగ్మతలు, ఈ రుగ్మతలు అనేవి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి.